ఎంతో కష్టపడి పనిచేస్తున్న మన నాయకుడు నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. పాలనలో మార్పులు తెస్తున్న మన నాయకుడు నారా లోకేష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఇదే అలాగుండి, వైడ్లో ఉండు.
కార్యకర్తలు సమన్వయం పాటించి బౌండరీ బయట ఉండవలసిందిగా కోరుతున్నాం.
అలా ఉండు, వైడ్లో ఉండు, వైడ్లోనే ఉండు. బ్యాక్ ఫర్ అలా పద, అలా నడు, అలా నడు,
గ్రౌండ్ లో ఉన్న నాయకులు, కార్యకర్తలు సమన్వయం పాటించి టాసు వేయించి మరలా సార్ మీ వద్దకు వస్తారు.
అలా నడు.
దయచేసి బౌండరీ లైన్ బయట ఉండవలసిందిగా కోరుతున్నాం.
మీటింగ్ పోవాలేదే.
ఓకేనా? మళ్ళీ గొడవ పెట్టద్దు.
సరే.
కాల్.
హెడ్స్
ఏంట్రా బ్యాటింగ్ ఎంత బౌలింగ్ మళ్ళీ ఇట్లా అంటే ఎట్లా? Batting good. Thank you Venkatrao, all the best.
toss గెలిచి
Thank you boss, thank you for all the help. Thank you అమ్మా, ఆల్ the best Venkata.
దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. రెండు నిమిషాలు గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి ఉంది, సూర్యుడు అస్తమించే టైం దగ్గరకు వచ్చింది కాబట్టి లైటింగ్ పేలే పరిస్థితి ఉంది కాబట్టి సార్ ఒక ఓవర్ ఆడి బయటకు వస్తారు. దయచేసి గ్రౌండ్.
దయచేసి అందరూ కూడా కొంచెం బౌండరీ లైన్ బయటకు వెళ్ళి గ్యాలరీ
నాయకులు బాధ్యత తీసుకొని కార్యకర్తలందరినీ బయటకు పంపించవలసిందిగా కోరుతున్నాం. వారి కేటాయించిన గ్యాలరీలో కూర్చోవాలి.
దయచేసి
కార్యకర్తల్ని వారి కేటాయించిన టెంట్లలో కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నా. గ్యాలరీకి వస్తాడు.
కూటమి నాయకులందరినీ కూడా కొంచెం గ్యాలరీలోకి వెళ్ళి కూర్చోవలసిందిగా
ఐదు నిమిషాలు సహకరిస్తే చాలు, సార్ వచ్చేస్తారు.
Excellent bowling by Balu. First బంతిలోనే first wicket తీసుకున్నాడు. Good shot. Vicky eleven నుంచి చాలా చక్కటి ఫీల్డింగ్. సింగిల్ మాత్రమే వల్లభనేని వెంకట్రావు యూత్కి. ఎక్సలెంట్ బౌలింగ్ బై బాలు. చక్కటి లైన్ లెంత్ వేస్తున్నాడు. సార్ లెగ్ స్టంప్ మీదుగా భారీ షాట్ రామ్ శివ నుంచి మరో బౌండరీ లభించింది వల్లభనేని వెంకట్రావు యూత్కి. రెండు ఓవర్లు ముగిసాయి. పద్నాలుగు. లాంగ్ ఆఫ్ మీదుగా మరో పరుగు. ఆఖరి నాలుగు బంతులు పవర్ ప్లే. స్ట్రైక్లో రామ్ శివ. మరో బౌండరీ వస్తుందేమో చూడాలి. గాల్లోకి బంతి నేరుగా బౌండరీ బయటికి.
అన్న.
ఎక్సలెంట్ డెలివరీ. పవర్ ప్లేలో ఫస్ట్ వికెట్ కోల్పోయారు వల్లభనేని వెంకట్రావు యూత్.